నా ప్రియతమ విద్యార్థిని విద్యార్థులకు మరియు ఇక్కడికి విచ్చేసిన యావన్ మందికి ముందుగా నా అభినందనలు. ఆనాడు తెల్లదొరల పాలనలో ఈ భారత్ కాలేజీని మా తండ్రి గారైన సర్దార్ జగదీశ్వరరావు గారు స్థాపించారు. మనకు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి వారి కుమారుడనైన నేను ఈ కాలేజీ బరువు బాధ్యతలు చూస్తూ వస్తున్నాను.
ఈ చరిత్ర ఏడాదికోసారి మీరు చెప్తూనే ఉన్నారు, మేము వింటూనే ఉన్నాం. కానీ మీ స్వపరిపాలన వచ్చిన తర్వాత ఈ కాలేజీ కార్ఖానాలో ఎంతమంది నిరుద్యోగుల్ని ఉత్పత్తి చేశారో ఆ చరిత్ర చెప్పండి.
ఆ లెక్కలన్నీ ఇందులో లేవు. I mean మా పిఏ రాసివ్వలేదు.
అయ్యా అయ్యా, మీ మీనింగ్ అర్థం కాని వెధవలు ఏదేదో వాగుతూ ఉంటారు. అడిగిన వాళ్ళందరికీ సమాధానం చెప్పడం మొదలెడితే మన మీనింగ్కి అర్థం మారిపోతుంది. కానీ అంతటితో ముగించి వచ్చి కూర్చోండి.
So wish you all the best. Thanks to one and all. నమస్తే.
కాబట్టి my dear friends, ఇప్పుడు మన ఎమ్మెల్యే సర్వేశ్వరయ్య గారు మైకి దగ్గరికి వస్తారు. జేబులోంచి కాగితం తీస్తారు, గొంతు సవరించుకుంటారు.
భారత కాలేజీ విద్యార్థిని విద్యార్థులకు అందరికీ ముందుగా నా వందనములు.
ఎందుకు అల్లరి చేయకుండానా?
ఈ కాలేజీలో చదివిన వాళ్లే ఆనాడు ఎంతో మంది స్వాతంత్ర సమరయోధులుగా తయారయ్యారు. ఈనాడు ఈ కాలేజీలో చదివి వెళ్ళిన ఎంతో మంది ఉన్నత పదవుల్లో ఉన్నారు. కొందరు ఇంజనీర్లు అయ్యారు, ఇంకొందరు డాక్టర్లు అయ్యారు, మరికొందరు సినిమా యాక్టర్లు అయ్యారు, దేశ నాయకులు అయ్యారు, ఇంకా అవుతూనే ఉన్నారు. నేను కూడా ఈ కాలేజీలో చదువుకుని ఎమ్మెల్యే అయినందుకు ఎంతో గర్వపడుతున్నాను.
మేం విచారిస్తున్నాం.
ఎందుకు?
ఎందుక ఈ కాలేజీలో చదువుకుని ఎంతో మంది ఈనాడు అడుక్కు తింటున్నందుకు, ఈ కాలేజీలోనే చదువుకుని ఎంతో మంది ఈనాడు ఆత్మహత్యలకు గురవుతున్నందుకు.
ఎవరో ఏదో అయితే వాటన్నింటికి మేమెందుకు సమాధానం చెప్పాలి? అయినా అందరూ పల్లకీ లెక్కాలనుకుంటే ఇక ఈ ప్రపంచం ఎలా నడుస్తుంది?
పల్లకీ లెక్కాలని మేము ఆశించడం లేదు. మేం కోరుకునేదల్లా మేం చదువుకున్న చదువుకి ప్రతిఫలం. ప్రతి విద్యార్థికి డిగ్రీతో పాటే ఒక ఉద్యోగం చూపిస్తే చాలు.
That is the problem. అయినా ఇవన్నీ మేము ఎందుకు చేయాలి?
ఎందుక ఈ కాలేజీలు నడుపుతున్నది మీరు, ఎన్నికల్లో యువతరానికి వాగ్దానాలు ఇస్తున్నది మీరు. అందుకే నిరుద్యోగం ప్రశ్నిస్తుంది అధికారాన్ని. ఏమిటి మీరు చెప్పే సమాధానమని చెప్పాలి.
ఏం చెబుదాం?
ఏమిటయ్యా చెప్పేది? చెప్పేవాడు ఇప్పుడు అడిగేవాడికి లోకువే. ఏమని చెబుతారు?
ఎందరో మరెందరో బలి అయిపోతున్నారు, ఎందరో మరెందరో బలి అయిపోతున్నారు. నిరుద్యోగ రక్కసి నిప్పుల కౌగిలిలో ఎందరో మరెందరో బలి అయిపోతున్నారు, ఎందరో మరెందరో బలి అయిపోతున్నారు. బ్రతుకు బాగుపడుతుందని బడికెళ్ళి చెడిన వాళ్ళు, బ్రతుకు బాగుపడుతుందని బడికెళ్ళి చెడిన వాళ్ళు, బిఏ డిగ్రీ తోటి బిచ్చమెత్తుకునే వాళ్ళు, ఎంఏలు పూర్తి చేసి ఎంగిలాకులెత్తేవాళ్ళు. ఎందరో మరెందరో బలి అయిపోతున్నారు, ఎందరో మరెందరో బలి అయిపోతున్నారు. పిహెచ్డి చేసి కూడా ప్యూను పనే దొరకనోళ్ళు, ఇంజనీరు చదివి కూడా గంజి నీరు నోచనోళ్ళు, బ్రతుకు బాటలే ఎండమావులై ఆత్మహత్య చేసుకునేవాళ్ళు. ఎందరో మరెందరో బలి అయిపోతున్నారు, ఎందరో మరెందరో బలి అయిపోతున్నారు. సహనానికి సరిహద్దులో సగం చచ్చి బ్రతకరింకా, గుండెలోని బాధనంత గుణపంగా మార్చుకొని కుళ్ళుతున్న ఈ వ్యవస్థ కూకటేళ్లు పెకలిస్తారు. ఖబర్దార్ ఖబర్దార్ ఖబర్దార్.
మహానుభావ
ఆయియేలు త్రికసంధి. లే నాయన, నీ అభీష్టం సిద్ధిస్తుంది. లే నాయన.
సిద్ధించింది మహానుభావ, సిద్ధించింది. మీరు మామూలు మహానుభావులు కారు, త్రికాల మహానుభావులు. మీకున్న పరిజ్ఞానానికి మీరు ఈ ఫుట్పాత్ మీద ఉండవలసిన వారు కారు,
మరెక్కడున్నమంటావు నాయన?
కొండెక్కి కూర్చోవలసింది మహానుభావ.
అంతా తలరాత చేతిలో పలికింది. ఫుట్పాత్ పైన కూర్చొని పదుగురికి చేజు చెప్పరా అని. అందుకే చేస్తున్నా నీ సేవ, ఎండనక వాననక.
మీ పలుకేం పలుకోగాని మహానుభావ, మీరు చెప్పిన తేదీ తిరిగి రాకముందే నాకు ఉద్యోగం వచ్చింది. అందుకే అభిమానంతో ఈ దక్షిణ సమర్పించుకుని వెళదామని వచ్చాను.
ఏమిటి వంద రూపాయల? వద్దు నాయన. నడిగితే ఇంపాలా కార్లే ఇచ్చేవాళ్ళు ఉన్నారు, ఏడంతస్తుల మేడలు అర్పించేవాళ్ళు ఉన్నారు. కానీ నా చేతిలో గీత పలికింది, అందరూ ఇచ్చుకోగలిగిన ఐదు రూపాయలు మాత్రమే పుచ్చుకోమని. అది కూడా నాకు కాదు నాయన, మనందరి తలరాతలు రాసి రాసి అలసిపోతున్న ఆ దేవదేవునికి అర్చన చేయించడానికి.
ఆహా, అసలు సిసలైన సోషలిజం మీరే అమలు జరుపుతున్నారు మహానుభావ.
మందే ఉంది నాయన, అంతా రాతల్లో గీతల్లో ఉంది. అది తెలుసుకోవటానికే పాపం చాలా మంది ఎదురు చూస్తున్నారు. ఇంతటితో నువ్వు వెళ్ళి వస్తే అంతా శుభం జరుగుతుంది. ఇక వెళ్ళిరా నాయన.
ఉంచుకోండి మహానుభావ.
వద్దు, వెళ్ళు వెళ్ళు.
స్వామి నా చేయి చూడండి, నా చేయి చూడండి.
నా చేయి చూడండి, నా చేయి చూడండి.
ఎలక్షన్లో ఎప్పుడైనా నిలబడ్డావా నాయన?
బ్రతకటానికి ఉద్యోగం లేక నేను ఏడుస్తుంటే నా ముఖానికి అది ఒక్కటే తక్కువైంది.
అలాగని నిన్ను నీవు కించపరుచుకోకు నాయన. ముఖంలోని రాత చేతి గీతల్లో పలుకుతుంది. ఆ ఇదిగో అదృష్టరేఖ జిర్రిపోతులా ఎలా పాగుతుందో చూడు. ఈ రేఖ ఉన్నవాడెప్పటికైనా మంత్రిగాక తప్పదని నేను చెప్తున్నాను. నా మాటే తప్పితే ఇప్పుడున్న మంత్రులంతా రాజీనామా ఇచ్చి దిగిపోవలసిందే.
వాళ్ళు దిగను వద్దు, నేను ఎక్కను వద్దు, కానీ నాకు ఉద్యోగం వచ్చే గీత ఎక్కడుందో చూసి చెప్పండి.
అదే చూస్తున్నాను నాయన. ఆ ఇదిగో వానపాములా ఊగిసలాడుతుంది ఇక్కడ. దీనిని అదృష్టరేఖకు అంటుకోనివ్వకుండా ఆ శనిగాడు అడ్డుపడుతున్నాడు.
ఇంకా ఎంతకాలం అడ్డుపడతాడో అది కూడా చూసి చెప్పండి స్వామి.
తలరాత ఉన్నంత కాలం తప్పదు నాయన. అప్పుడప్పుడు వచ్చి చేయి చూపించుకో, చేరువైందో లేదో చూసి చెప్తుంటాను.